బెంగళూరులోని సంధ్య థియేటర్లో చోటు చేసుకున్న దారుణ సంఘటన తెలుగు సినీ వర్గాలను, ప్రేక్షకులను దిగ్భ్రాంతికి గురిచేసింది. విక్టరీ వెంకటేష్ నటించిన Nuvvu Naku Nachchavu సినిమా రీ రిలీజ్ సందర్భంగా Thiyetr Udyogi మహిళల వాష్రూంలో రహస్యంగా వీడియోలు తీస్తూ పట్టుబడటం కలకలం రేపింది. బెంగళూరులోని మాడివాళ సంధ్య థియేటర్లో దారుణ సంఘటన జరిగింది. లేడీస్ వాష్ రూంలో రహస్యంగా వీడియోలు చిత్రీకరించి అడ్డంగా దొరికిపోయాడు ఓ దుర్మార్గుడు. అతడు ఆ థియేటర్లో పనిచేసే వ్యక్తి కావడం అందరినీ షాకింగ్కు గురి చేస్తోంది. ఈ సంఘటన ఆదివారం రోజున చోటు చేసుకుంది. బెంగళూరులో కూడా తెలుగు అభిమానులు ఉన్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలోనే విక్టరీ వెంకటేష్ నటించిన Nuvvu Naku Nachchavu సినిమా రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా బెంగళూరులోని సంధ్య థియేటర్లో కూడా ఆడుతోంది. జనవరి 4వ తేదీన ఆదివారం కావడంతో చాలామంది ఈ సినిమాకు వెళ్లారు. ఈ సందర్భంగా లేడీస్ టాయిలెట్స్లో సీక్రెట్ కెమెరాను ఉంచి వీడియోలు చిత్రీకరిస్తున్నాడట థియేటర్కు సంబంధించిన ఓ వ్యక్తి. ఇది గమనించిన మహిళలు కేకలు వేశారు. దీంతో థియేటర్కు వచ్చిన జనాలందరూ ఆ దుర్మార్గుడిని పట్టుకుని చితకబాదారు. అనంతరం మడివాళ పోలీసులకు ఆ నిందితుడిని అప్పగించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటన మహిళల భద్రతపై మరోసారి తీవ్ర చర్చకు దారితీసింది. థియేటర్లలో భద్రతా చర్యలను పటిష్టం చేయాల్సిన ఆవశ్యకతను ఈ దుర్ఘటన గుర్తుచేస్తోంది. మడివాళ పోలీసులు ఈ కేసుపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.